Hi hello guys, welcome back to our channel Gayathri wife of Anil. ఈ రోజు అయితే బ్లాగ్ ఎందుకు తీస్తున్నానో మీకు ముందు ముందు అయితే తెలియబోతుంది. ఇక చూడండి, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఫుల్ పని ఉంది, పని చేసుకుంటే వీడియో అయితే తీస్తున్నాను. మా దగ్గరికి ఎవరు వస్తున్నారు, మా ఫ్రెండ్స్ ఎవరు వస్తున్నారో మీకు అయితే చూపిస్తాను. ఖచ్చితంగా మీరు గుర్తు కూడా పడతారు. వచ్చినాకనే మీకు పెద్ద షాక్ ఇస్తాను నేను. ఇప్పుడైతే చెప్పాను, సస్పెన్స్. వంట చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. వాళ్ళు కూడా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, క్లూ ఇచ్చాను. కాకపోతే వాళ్ళు వచ్చినాక ఎందుకు వస్తున్నారు ఏంటి అని మీకైతే చూపిస్తాను. చూడండి, వంటలు అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చికెన్ పెట్టిన, చపాతి, రైస్ అయితే కడుక్కున్నాను. ఇంకా చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కాకపోతే వాళ్ళు ఇప్పుడే చెప్పారు కాబట్టి ఇవి సాధ్యమైనంత వరకు నేనైతే చేస్తున్నాను. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసిన. ఫ్రెండ్స్, మీకైతే చెప్పాను కదా ఎవరు వస్తారో ఏంటో అని చెప్పేసి. ఇప్పుడైతే రివీల్ చేయబోతున్నాను, చూపిస్తున్నాను. పెద్ద యూట్యూబర్సే మా దగ్గరికి అయితే వచ్చారు. మా దృష్టిలో మీరు ఖచ్చితంగా గుర్తుపడతారు.
చాలా పెద్ద యూట్యూబర్స్.
అందరు Support చేయండి నా ఛానల్కి. వాళ్ళు నా ఛానల్ గురించి కూడా మాట్లాడతారు, ఓకేనా? ఇంకెక్కువ మాట్లాడుతున్నా, చూపిస్తాను చూడండి.
చూసిన గాయత్రి, మేమే పెద్ద యూట్యూబర్స్, మేమే పెద్ద యూట్యూబర్స్.
వావ్,
గాయత్రి
కాదు కాదు కాదు, అంతా బాగానే ఉంది కానీ పెద్ద యూట్యూబర్ మాత్రం.
ఉంది. అవును. హాయ్ ఫ్రెండ్స్, మేము గాయత్రి అనిల్ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అత్త పేరు
నవ్వకు ఫ్రెండ్స్.
Bye friend.
Bye friends, Gayatri Anil వాళ్ళ ఇంటికి నుంచి పోతున్నాం ఫ్రెండ్స్.
అక్క ఎందుకు వచ్చినావు మా ఇంటికి అసలు?
మీ ఇంటికి ఎందుకు వచ్చిండ్రి? మిమ్మల్ని చూడడానికి వచ్చినాం రా.
అవును, మొన్న ఫోన్ మాట్లాడింది.
అయితే మొన్న మా సీమంతం జరిగి మా సంధ్య ఏడ్చేసరికి అనిల్ కాల్ చేసిండు. అనిల్ అన్న కాల్ చేసి అంత బాగానే ఉందా, ఓకేనా అని కనుక్కున్నాడు. ఆ తర్వాత మనం ఎప్పటి నుంచో యాక్చువల్గా ఆ రోజే కాదు కదా, ఎప్పటి నుంచో పరిచయం కదా మనం, కానీ అందరికి తెలియదు.
చాలా డేస్ నుంచి వెళ్ళి పరిచయం మేము.
చాలా డేస్ నుంచి పరిచయం కానీ కదా అని చెప్పేసి ఒకవేళ మీకోసం రాకపోయి ఉంటే అక్కడ హోటల్లో ఏదో ఒకటి తీసుకొని సికింద్రాబాద్లోనే అక్కడే ఉండేటోళ్ళం.
సో మా కోసం రాలేరన్నమాట.
అవును, అంత దూరం నుంచి
కానీ సికింద్రాబాద్ నుంచి ఇదేంది ఇది లింగంపల్లి, లింగంపల్లి అంటే తక్కువ డిస్టెన్స్ కాదు.
ఉప్పల్.
చాలా డిస్టెన్స్.
మేము వచ్చింది గాయత్రి అనిల్ వాళ్ళ కోసమే. వాళ్ళని ఒకసారి చూసి, తను కూడా ప్రెగ్నెంటే, మా సంధ్య కూడా ప్రెగ్నెంటే కదా, ఒకసారి చూసి మంచిగా కలిసి మాట్లాడి వెళ్ళిపోదామని వచ్చినాం.
అవును, తను కూడా ప్రెగ్నెంటే. మాట్లాడి వాళ్ళతో టైం స్పెండ్ స్పెండ్ చేసి పోదామని వచ్చినాం.
మా చిన్న ఇల్లు, మా సంసారం, మా ఫ్యామిలీ ఎట్లా అనిపిస్తుంది?
అయ్యో అన్నయ్య, మాది కూడా చిన్న ఇల్లే, మీ లెక్కనే మేము కూడా అన్నయ్య.
ఇగో కాదు, ఇప్పుడు మీది చిన్న ఇల్లు, మీరు స్టార్ట్ అవడంతో వన్ బిహెచ్కే స్టార్ట్ అయ్యారేమో, కానీ మేము స్టార్ట్ అవడంతోనే ఒకటే ఒక రూము, కింద చిన్న రూమ్తో స్టార్ట్ అయినాం మేము.
అవును,
మాది కూడా సేమ్ పరిస్థితి, కాకపోతే అప్పుడు వీడియోలు చేయలేదు, ఇప్పుడు వీడియోలు తీస్తున్నాం అంతే.
వీడియోలు తీస్తున్నాం అంతే. కాకపోతే ఇంకోటి ఏంటంటే వీడియోస్ ద్వారానే మన అందరం కలుసుకున్నాం, లేకపోతే
అదే
అది
మీరెవరో మేమెవరో కదా.
సరే కానీ గాయత్రి మాత్ర దూరేది ఆపేసి మరో స్కార్ అందితో
చెప్పనా, చికెన్ రాందొచ్చు, చపాతీ రాందొచ్చు,
ఏ ఏ నేర్చేసుకుంది భాష, భాష నేర్చేసుకుంది.
నువ్వు మధ్యలో ఆగు.
దాల్ రాందొచ్చు. కాకపోతే ముందు చెప్పింటే ఇంకా చేస్తుండే నేను. వీళ్ళు ఎప్పుడు వస్తారో నాకు క్లారిటీ లేదు అసలు.
అయితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నాకు వినబడలేదు మధ్యలో సంధ్యక్క మాట్లాడేసరికి కొంచెం వినబడలేదు నాకు. మళ్ళీ చెప్పు.
చపాతీ రాందిచ్చు, చికెన్ రాందిచ్చు, దాల్ రాందిచ్చు,
పానీ రాంది,
రాందిచ్చు.
పానీ రాంది.
రాందిచ్చు.
దై దై రాందిచు
కానీ రాందించు కాదు.
దై రాజేష్.
నాకు కూడా కొంచెం కొంచెమే వస్తుంది, కొంచెం కొంచెం మాట్లాడుతున్నా నేను.
చూచు
సరే సరే లపన్, काय म्हणजे విశేషాలు? వీడియోస్ మంచిగా కర్రేచో.
కాదు గాయత్రి.
మంచిగా కరేచో రీచ్ నైట్ ఆలేచో, మంచిగా కరేచో రీచ్ నైట్ ఆలేచో,
గాయత్రి రీచ్ ఆరికోని యాన కర్రీ
రీచ్ రీచ్ ఆడుకొని
నీకు విషయం తెలుసా?
యాన కర్రీ లప్పని రీచ్ ఆరికోని అత్ర
ఓ మామూలు పర్ఫెక్ట్ కాదు అసలు.
ఫస్ట్ రోజు స్లో, తర్వాత మొత్తమే వచ్చేస్తుంది.
అక్క తమ్ ఒకటి తూ కాయం కర్రేచి బ్యాటింగ్
బ్యాటరీ మరి నిజమే కదా. ఇప్పుడు నేను
కోని అబ్ తు కత్తాయి చిక్కతో
కానీ
గాయత్రి అనిల్ గరాయి గర్ ఏంటిది?
గర్ర కానీ డిగ్రీ అయితే
అయ్యో గరాయి గరాయి.
గరాయి.
ఓకే గాయత్రి అనిల్ గరాయి.
ఇగో అనిల్ అన్న మా ఆయనే, అంటే మా ఆయన మీన్స్ మా క్యాస్టే ఎస్టీ.
అవును
మేమిద్దరము ఎస్టీ,
మేమిద్దరం
వీళ్ళిద్దరూ తెలుగు అమ్మాయి.
వీళ్ళిద్దరూ బీసీ.
బీసీ అట్లా కనెక్ట్ అయిపోయింది తొందరగా
ఎస్ నిజంగా
మామూలుగా లేదు కనెక్షన్.
కొంచెం.
వీళ్ళిద్దరికి భాష వచ్చు, మా ఇద్దరికి రాదు.
మా ఇద్దరికి రాదు. ఇంకోటి ఏంటంటే అన్ని ఇద్దరి సేమ్, వీళ్ళది వీళ్ళది మాది సేమ్ ఉందన్నమాట.
అవును నేను చెప్తా నేను చెప్తా దాని గురించి.
చెప్పు,
మా ఇద్దరి సేమ్ ఏంటి అంటే నేను చెప్తా.
నేను చెప్తాను నేను చెప్తాను
నేను చెప్తా నేను చెప్తా దాని గురించి. మా ఇద్దరి సేమ్ ఏంటి అంటే నేను చెప్తా.
ఫస్ట్ మీ మ్యారేజ్ చేసుకున్నాం మీరారా?
మేమే చేసుకుంటాం.
ఫస్ట్ వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు.
ఏ అది wrong.
మీ ట్వంటీ మా twenty one twenty one two thousand twenty one మాది December twenty
మాది కూడా two thousand
అంతే
nine.
twenty one మాది.
twenty one
జనవరియా డిసెంబరా?
జనవరి కాదు సెప్టెంబర్.
ఎవరికి అసలు మ్యారేజ్ డేలే సగం ఇజ్జత్ పోయింది ఇచ్చి, ఎవరికి అసలు మ్యారేజ్ డేలే సగం ఇజ్జత్ పోయింది ఇచ్చి.
మాది
నేను ట్వంటీ వన్ అంటున్నా, మీరు ట్వంటీ.
కాదు, ఎవరికి మ్యారేజ్ డేట్ గుర్తులేదు,
ఏ నాకు గుర్తు.
ఐదు సంవత్సరాలు ఉంటే ఇట్లనే అయిపోతుంది.
అంత మామూలు విషయం కాదు.
సరే సరే ఏదైతే ఇయర్లో మాత్రం మన ఇద్దరం అంటే మీ మీరు మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నామా, అదైపోయిన తర్వాత ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ మేము ఓపెన్ చేసిన తర్వాత మీరు చేసిర్రు, అదైపోయింది.
ఎస్
తర్వాత ఇల్లు సరేలే అని మేము ఇల్లు కట్టుకున్నామా, కొన్ని రోజుల తర్వాత మీరు ఇల్లు కట్టుకుర్రు, సరే అదైపోయింది.
సేమ్.
ఫస్ట్ నేను ప్రెగ్నెంట్ అయినా ఒక వన్ మంత్ ఏడాది గాయత్రి ప్రెగ్నెంట్ అయింది.
అంటే మన అందరికీ ఏదో
అసలు అన్ని
ఏదో తెలియని
మ్యూచువల్ కనెక్షన్ ఉన్నది అనమాట.
కదా.
అనుబంధం ఉందన్నమాట.
ఇది ఎట్లా అంటే బటర్ఫ్లై కనెక్షన్, మన వాళ్ళకి ఉంటాం
అది
మళ్ళీ ఇంకోటి చూడు, అదంతా పక్కన పెడితే నువ్వు తను ఇద్దరు ఎస్టీ, మేమిద్దరం బీసీ,
అందరికి.
బిజీ
మళ్ళీ ఇది ఇంకా కనెక్ట్ అయిపోయింది చాలా వరకు కదా.
కరెక్ట్, అందుకే తొందరగా కనెక్ట్ అయ్యి తొందరగా మా ఇంటికి అయితే వచ్చేసారు
చాలా.
కలుసుకుందాం.
మీరు.
అవును
ముందు స్టార్ట్ అయి ఉండొచ్చు జనరల్గా, కానీ ఇప్పుడు మీరు మాకంటే ముందు ఉన్నారు. మాదేమో two twenty six two twenty seven followers ఉంటే మీది త్రీ ఫార్టీ ఉన్నారు.
అవును, మీది త్రీ ల్యాక్స్ ఎబో.
మరి యూట్యూబ్ ఎవరు చెప్పాలి?
మాకంటే పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ మీరు.
యూట్యూబ్ ఎవరు చెప్తారు మరి? యూట్యూబ్ చెప్పు ఇప్పుడు.
యూట్యూబ్ ఎవరు చెప్పాలి మరి?
అరే యూట్యూబ్ మాకంటే మొన్న మొన్న మీరు తయారు, మొన్న మొన్న మీరు
యూట్యూబ్ అంటే చిన్ననేం మాతో స్టార్ట్ అయిన వాళ్ళు ఎంతమంది పోయారు, కానీ ఇప్పుడు మాకు యూట్యూబ్లో త్రీ ల్యాక్స్ రావ ఫోర్ ల్యాక్స్ రావడానికి టూ ఇయర్స్ పట్టింది. గాయత్రి వాళ్ళకి వన్ వన్ ల్యాక్ టూ ల్యాక్ ఉన్నాయి.
మీకు వన్ ఇయర్ కూడా పట్టలే, One lakh seventy.
ఎంతమంది ఉన్నారు?
One seventy seven
One lakh seventy seven just six మంత్స్లో వచ్చారు వాళ్ళు.
అంటే మీదే ముందు రీచ్ అయ్యి కదా.
వస్తారు కదా సెవెన్ మంత్ వన్ ఇయర్ ఏమవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
మళ్ళీ అందులో ఆగండి, మళ్ళీ గాయత్రి కూడా కొత్త ఛానల్ పెట్టింది, గాయత్రి వైఫ్ ఆఫ్ అనిల్ అని ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో కొత్త ఛానల్ పెట్టింది.
ఈమె ఈమె కాదు, ఈమె చెప్పచ్చుగా.
ఆల్రెడీ ఫోర్ కే ఫాలోవర్స్ కూడా సంపాదించింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత
నీకు
ఈమె బాగా
తక్కువ టైంలోనే.
విషయం తెలుసా ప్రమో నీకు విషయం
ఇప్పుడు ఈ
కాదు కాదు, ఒక్క నిమిషం
తెలుసా ప్రమోషన్?
వీడియోతో ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు
అరే ఈ వీడియోతో ఇంకా ఫాలో చేసుకున్నారు అనుకో ట్వంటీ కే అవుతారు, అందులో టెన్ కే అవుతారు, ఇంకేంది.
ఆ పని చేయండి ఫ్రెండ్స్
అందుకే త్వరగా, అందుకే
సరే,
మీరు.
ఆగరాదు బా, ఆగరాదు బా, ఆగరాదు బా, ఆగరాదు బా, ఆగరాదు బా, ఆగరాదు బా.
ఇవన్నీ చూసినాక మీరు చెప్పండి, పెద్ద యూట్యూబర్ ఎవరు, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు?
ఏం లేదు, మా
అవును,
కాదులే, మేం కాదు.
దృష్టిలో మీరు, మీ దృష్టిలో మేము, అందరం ఈక్వల్ ఇక్కడ.
అందుకే అందరు ఈక్వల్వే ఇక్కడ.
రామాయణాన్ని షార్ట్ కట్లో ఏం చెప్తారు?
ఇలాంటి
అంత టాలెంట్ ఉంటే గీడెందుకుంటుండే యూట్యూబ్
ఆగా
రామాయణం షార్ట్ కట్టా
ఛానల్ చేసి.
అయ్యి ఆగా అన్న చెప్తున్నాడు.
ఏమ
కట్టే కొట్టే తెచ్చే అని ఏదో అంటారు, అదేనా?
నేను చెప్పనా?
అదే
కట్టే కొట్టే తెచ్చిన అదేంటదా తెచ్చే.
తెచ్చే.
కట్టే కొట్టే తెచ్చే.
అరే మన ఇది వ్లాగ్లో వాడినాం కదా వర్డ్,
నువ్వు బ్లాగ్లో వాడిన సంగతి తెలుసు కానీ నీకు రామాయణం తెలియదు.
సరే, కట్టే కొట్టే తెచ్చే అంటే ఏంది?
అంటే సింపుల్గా చెప్పేయడం అంతేనా?
ఆహా, అదే వివరించి చెప్పు ఇప్పుడు. కట్టే అంటే ఏంది?
కట్టే కొట్ కట్టే అంటే
కట్టే అంటే ఏంది? కొట్టే అంటే ఏంది? తెచ్చే అంటే ఏంది?
కట్టే అంటే కట్టే, కొట్టే అంటే కొట్టే, తెచ్చే అంటే తెచ్చే.
నేను చెప్తా సరే, నేను చెప్తా నేను చెప్తా
కట్టే అంటే కట్టే, కొట్టే అంటే కొట్టే, తెచ్చే అంటే తెచ్చే.
సరే, నేను చెప్తా నేను చెప్తా కట్టే కొట్టే తెచ్చా అంటే కట్టే అంటే మన వానర వానరులు మన రాముడు కలిసి మొత్తం ఆ బ్రిడ్జిని కట్టడం కట్టే.
అగో చెప్తాడు మా ఆయన.
కొట్టే అంటే రామ రావణాసురుని కొట్టడం కొట్టే. తెచ్చే అంటే సీతను తీసుకురావడం.
అంటే సీతమ్మ వాడిని తెచ్చే, ఇది ఒక్కటి వచ్చింది నాకు.
సో ఇప్పుడు సో ఇప్పుడు మీ లవ్ స్టోరీ అండ్ ఈ యూట్యూబ్ జర్నీ కూడా మీరు కట్టే కొట్టే తెచ్చేయాలి చెప్పాలి ఇప్పుడు షార్ట్ కట్లో.
బా ఏమన్నా అసలు ఘోరం కదా ఇది. అసలు ఎక్కడి నుంచో తీసుకుపోయి ఎక్కడికో తీసుకొచ్చి నేను ఇంకేం చెప్తాడో అనుకున్నా.
చెప్పు.
దేవుడి దేవుళ్ళు అయితే మా మ్యారేజ్ జరిగిపోయింది.
కాదు.
అయిపోయింది ఇక అయిపోయింది తెచ్చుకొని మళ్ళీ బాధ బూక పెట్టుకో ఇంటర్వ్యూ.
ఎందుకు? అవును మ్యారేజ్ జరిగిపోయింది. ఇప్పుడైతే చాలా హ్యాపీ.
సో ఈ వీడియో థాట్ ఎవరికి వచ్చింది? వీడియో ఎందుకు చేయాలనుకున్నారు మీరు?
అంటే ఫస్ట్ కొన్ని రోజులు నేను ఇంటికాడనే ఉన్నా, తర్వాత ఏదో ఒక బయట జాబ్ చేసిన చేసిన తర్వాత తన లిరిక్స్ అని ఏదో ఛానల్ ఇట్లా అంటే రాస్తారు కదా మన యూట్యూబ్ సాంగ్స్నే లిరిక్స్ ఒతికి రాసిండు. తర్వాత అది బ్లాక్ అయిపోయింది అన్నట్టు, అంటే వేరే కాపీ కాపీరైట్ కంటెంట్ కాబట్టి బ్లాక్ అయిపోయింది. ఇంకా తర్వాత నేను ఇంటి దగ్గర ఉన్న జాబ్ మానేసిన, ఇక తను కూడా జాబ్ చేసేది. తర్వాత ఏఎస్ఎంఆర్ వీడియోస్ అని స్టార్ట్ చేసినాం. ఇంకా దానికి కొంచెం రిస్క్ అయ్యేది, sounds cooking videos only sounds వినపడాలంటే అన్నీ మూసేయాలి, అంటే డోర్స్ అండ్ విండోస్ మూసేయాలి, కొంచెం కష్టం అయ్యేది.
cooking videos
మళ్ళీ అది పక్కన పెడితే మాకు రోజు రెండు మూడు వందలు ఖర్చు అయ్యేది. మేము అప్పుడే లైఫ్ స్టార్ట్ చేసినాం కదా, మళ్ళీ రోజు రెండు మూడు వందలు అంటే తనకు వచ్చేదే కొంచెం శాలరీ, అందులో మళ్ళీ ఇటు ఖర్చు పెట్టాలా, మమ్మల్ని మళ్ళీ మంత్లీ మంత్లీ మెయింటెనెన్స్ కూడా ఉండాలి కదా. ఇదంతా వద్దు, మనం ఒకసారి ఫన్నీ ఛానల్ స్టార్ట్ చేద్దామని నేను చెప్పిన.
నువ్వు చెప్పినావు అంటే నువ్వు ఫన్నీ లాగా ఉంటావు కాబట్టి ఫన్నీ ఛానల్ స్టార్ట్ చేసావు.
కాదు అంటే ఏదైతే మనీ లేకుండా ఉండాలి.
కాదు,
విశేషాలు, నీ హెల్త్ ఎలా ఉంది?
నా హెల్త్ అయితే బాగానే ఉంది అక్క, నీ హెల్త్ ఎలా ఉంది?
నా హెల్త్ ఇంకా బాగుంది కాబట్టి నీ దగ్గరికి వచ్చిండ్రా నేను ఇంత హ్యాపీగా.
నా హెల్త్ బాగున్నాకే నేను నీతో మంచిగా మాట్లాడుతున్నా.
సో వీళ్ళిద్దరు ఇంటర్వ్యూ ఇచ్చుకుంటున్నారు.
చూసిర్రా నన్ను మించిపోయింది మాటల్లా. అంతేగా అన్నయ్య,
కా చాలా యాక్టివ్గా ఉంటుంది, నీ ముందర డల్గా మాట్లాడుతుంది.
నిన్ను డామినేట్ చేస్తుంది కదా.
డామినేట్ కాదు నెత్తికెక్కి, డామినేట్ కాదు నెత్తికెక్కి.
మా మోస్తున్నావు మరి తన బరువు అంతేనా?
మోస్తున్నా అంతే. చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది మామూలు.
కాదు
అండ్
అన్నయ్య
ఆ, సరే.
కాదు కాదు
నాకు ఒక డౌట్ అన్నయ్య, ఒక్క నిమిషం.
ఉమ్, ఉమ్.
కాదు, ఇద్దరు జాబ్కి వెళ్తారు కదా, మరి వీడియోస్ ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు? రోజు వీడియోస్ వస్తూనే ఉంటాయి, అసలు మీ టైమింగ్స్ ఎలా?
అంటే ప్రతిరోజు చూస్తావా నువ్వు మా వీడియో?
కాదు కాదు, మా వీడియోస్ ఏమైనా ఆగిపోతే ఏమో కానీ వీళ్ళ వీడియోస్ అయితే అస్సలు
ప్రతిరోజు చూస్తావా?
అస్సలు ఆగవు.
ఆగవు, నాన్
మళ్ళీ వీళ్ళు జాబ్
అయితే నా
స్టాప్ వస్తూనే ఉంటాయి
చేస్తారు.
నా బాధ మొత్తం సంధ్యకకు బాగా అర్థమైంది.
రోజుకొకటి.
మీరెందుకు ఫ్రెండ్స్ మరి ఎందుకు Support చేస్తలేరు యూట్యూబ్ లా?
నేను అదే అంటున్నా, అసలు వీళ్ళిద్దరు జాబ్ చేస్తారు.
రోజు చూస్తామని అక్కకైతే తెలుస్తుంది.
భూకంపం వచ్చినా,
మీరేమో
కాదు,
ఎర్త్ క్వేక్ వచ్చినా, భూకంపం వచ్చినా మా ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో ఖచ్చితంగా వస్తుంది.
అగో చూడు, మళ్ళీ వీళ్ళిద్దరు జాబ్కి వెళ్తారు, మళ్ళీ వీళ్ళిద్దరు టైమింగ్స్ ఎట్లా సెట్ అయితే ఏమో.
అట్లా సెట్ చేసుకొని
అంటే ఇదంతా మేము సంధ్యక్కను చూసి నేర్చుకున్నాం. అంటే ఇప్పుడు సంధ్యక్కలాగా కూడా కామెడీ చేసుకోవాలనుకుంటున్నాం మేము.
అరే సంధ్యక్క చూసి నేర్చుకున్నా అంటే నేను జాబ్ చేసి వీడియో చేసి నేర్చుకోవచ్చు, నేను ఇంటికానే ఉంటున్నా. మరి వీళ్ళు జాబ్ చేస్తారు ఏం నేర్చుకున్నారు నాలో
ఏం లేదు,
కదా?
యాక్టింగ్ నేర్చుకున్నాం అక్కలాగా, యాక్టింగ్ నేర్చుకున్నాం అక్కలాగా. రియలిస్టిక్గా మాత్రం అసలు మాకు వచ్చినప్పటి నుంచి ఇదే గోల ఉన్నది మాకు, నవ్వుడే.
మాట్లాడుతూనే ఉంటాం. తొమ్మిది అయిపోయింది టైం కూడా. నేను టైం ఇంకా ఏడే అవుతుంది అని అనుకుంటున్నా, తొమ్మిది అయిపోయింది. అంత యాక్టివ్ గా మాట్లాడుతుంది అక్క.
మధ్యలో ఫోన్ వచ్చి టైం చూసుకునే కాబట్టి తెలిసింది.
మధ్యలో అది
మధ్యలో నిజంగా
లేకపోతే ఆ టైం
లేకపోతే
టైం కూడా
తెలియకు.
టైం తెలియకపో.
తెలియదు నాకు అసలు, అంత అయిపోయింది
పోనీ గాయత్రి బాయ్ మనం మరి వాతే आओ
అంటే ఆయన్ని నై సమ దశ దశ కారి
దశక్ దశే కార్యాను.
దశ దశ
సమజాత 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 హిందీ అవుతుంది, హిందీ అవుతుంది,
సమజ్ ఆతా హిందీ తెలుగు ఇంగ్లీష్ మిక్స్ హోతా.
మిక్స్ అవుతారు. ఇంకా మా నాన్నకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆయన కూడా ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేసిండు. అలా మేము పైసలు సేవ్ చేస్తూ చేస్తూ ఒక ఫోన్ అయితే కొనుక్కున్నాం. ఒక ఫోన్ కొనుక్కొని
టీ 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 టీ
ఎంత ఘోరంగా ఉంది వీళ్ళ స్టోరీ అసలు.
అక్క నువ్వు మా తుడవాలి అక్క, మేము నవ్వుతా ఉంటే కూడా నువ్వు తుడవాలి ఇట్లా ఇట్లా.
ఇంకోటి ఏంటంటే ఒక సామాన్ లేదు, ఏమి లేదు,
ఏడవకు అన్నయ్య, ఏడవకు.
సామాన్ లేవు, ఏం లేవు, అన్ని మేమే కొనుక్కున్నాం.
సామాన్ లేవా? సామాన్ లేవా?
అంటే ఓసారి, పో అంటే ఓసారి, చాటు మాటుగా సై అంటే ఓసారి.
రైట్.
సామాన్లు లేవా అన్నయ్య చూడు ఎట్లా షాక్ అయ్యిండు.
నేను ఎమోషన్ కూడా అవ్వను.
సామాన్లు లేవా?
చిన్న చిన్న ఇప్పుడు చిన్న చిన్న ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటారు, సంసారాలు చేస్తుంటారు, ఫ్యామిలీస్లో అండర్స్టాండింగ్ ఉండవు భార్యాభర్తలు.
పెళ్లి చేసుకోవచ్చు కానీ
సో ఆ టాపిక్ మీద మనం చేద్దాం అన్నట్టు నేను స్క్రిప్ట్ రాయడం చేసిన. సో అప్పటి నుంచి వెళ్ళి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మా ఇన్స్టాగ్రామ్ గ్రోత్ అయింది.
కాదు, ఇప్పుడు మన లైఫ్లో మనం అంటే యూట్యూబ్ ముందు కనపడి నవ్వుతూ హ్యాపీగా ఉన్న లైఫ్ వేరు, మనది యూట్యూబ్ అంటే బయట లైఫ్ వేరు తెలుసా. మనది అందరూ అనుకుంటారు కదా, అరే వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు, ఇంత ఉన్నోళ్ళు అనుకుంటారు, అది ఇది అని అనుకుంటారు. కానీ మన లైఫ్, కానీ మన కష్టాలు
అనిల్ అనిల్ ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు అనిల్ ఏడుస్తున్నారు.
చాలా ఎమోషనల్ ఏ జెండు బామ్ రుద్దుకున్నా, జెండు బామ్ రుద్దుకున్నా, ఏ జెండు బామ్ రుద్దుకున్నా, జెండు బామ్ రుద్దుకున్నా.
మన అన్నీ మనకు మాత్రమే తెలుసు, ఎవరు తెలియదు. అరే వీళ్ళు మాత్రమే తెలుసు, ఎవరు తెలియదు. అరే వీళ్ళు యూట్యూబ్ చేస్తారు కదా, ఎన్నో లక్షలు సంపాదిస్తారు, ఎంతో హ్యాపీగా ఉన్నారు అనుకుంటారు. కానీ మన కష్టాలు మనకే ఉన్నాయి.
ఏముండదు.
ఈ సిచ్యువేషన్లో వచ్చి కూడా మనం ఇట్లా అంటే ఇంత స్ట్రగుల్ అవుతున్నాం అంటే అర్థమైంది మనకు లేకనే కదా.
అవును, అందుకే ఒక్క వీడియో తీసి కామెంట్ చేసేస్తారు అడ్డంగా ఎట్లా అంటే అట్లా. కానీ దాని వెనకాల కష్టం చాలా.
ఒక్క వీడియో చూసి మనల్ని డిసైడ్ చేసేస్తారు,
అవును.
లైఫ్ నే డిసైడ్ చేసేస్తారు.
లైఫ్ డిసైడ్ చేసేస్తారు.
కానీ
కానీ
కానీ మనం పడే స్ట్రగుల్స్
చాలా కష్టాలు ఉంటాయి దాని తర్వాత.
ఇక మళ్ళీ ఎమోషనల్ అవుతుంది
వేరు అసలు.
ఆగు నువ్వు.
గాయత్రి మాట్లాడితే.
ఇక చూసిరా మేము ఆహా మేము ఇంత ఎమోషనల్గా చెప్తున్నా తను చూడండి ఎలా చేస్తుంది కదా గాయత్రి.
కష్టాల గురించి గాయత్రి చెప్తుంది మాకు.
ఆ వాయిస్ నీకు పంపిస్తే షేర్ చేస్తా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే తిన్నికైతే కూర్చున్నాం మేము, చాలా ఆకలి అవుతుందంట. ఇంకా తిన్నికైతే కూర్చున్నాము. చికెన్ కర్రీ, చపాతీ, రైస్, పెరుగు, నిమ్మకాయ, వాటరు అన్ని చెప్పినా మీకు చూపించినా కూడా ఇప్పుడు తింటా.
కానీ ఫ్రెండ్స్ తను నా ముందు అన్ని ఐటమ్స్ పెట్టి ఇగో ఇట్లా ఇది వండి అది వండి నన్ను అంటే ఏం లాభం చెప్పండి. తొందర పెడితే తొందర తినేస్తా కదా.
అదే అదే సరే ఫ్రెండ్స్, ఇంకా తింటున్నాం మేము.
ఖచ్చితంగా మా ఫుల్ వీడియో అయితే చూడండి.
సరే బాయ్ బాయ్.